Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మా షెడ్లో చాలామంది ఏంటంటే ప్రతి వీడియోలో కూడా ఈ యొక్క blue tag అనేది కనిపిస్తూ ఉందండి. అది blue tag దేనికి పెడుతున్నారన్న దీనివల్ల ఉపయోగం ఏంటనేది మమ్మల్ని అంటే ఫోన్ చేసిన వాళ్ళు కానీ లేకపోతే ఫామ్కి వచ్చి అడిగేటోళ్ళు కూడా చాలామంది దీని గురించి పర్టికులర్గా అడగటం జరుగుతుంది. మన యొక్క ర్యాబిట్కి మనకు పైన ఏదైతే సంఖ్య మనం మెన్షన్ చేస్తున్నామో అంటే నూట ఏడు నెంబర్ అండి ఈ యొక్క ర్యాబిట్ నెంబరు. అది ఎప్పుడు ఇంతుంది అనేది మనం ఒక డేట్ అనేది మెన్షన్ మార్కర్తో మెన్షన్ చేసుకుంటాం అన్నమాట. దీని గురించి నేను ఫుల్గా ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. ఈ బ్లూ రేక్ ఎప్పుడైతే మనం అమర్చుకుంటామో దాని యొక్క ర్యాబిట్ మన కొందరు ఏం చేస్తారంటే వన్ నాట్ సెవెన్ అని పెట్టేసి దీని యొక్క అంటే నెంబరు సీ సీరియల్ నెంబర్ మెన్షన్ చేసుకొని ఈ ర్యాబిట్ న్యూజిలాండ్ బయట ఫ్లెమిష్ జెయింటా సోవియట్ చించిలా అనేది దీని పక్కన మెన్షన్ చేసుకుంటారు అనమాట. కాకపోతే నేను అది మెన్షన్ చేయలేదు. ఓన్లీ వన్ నాట్ సెవెన్ అంటే దీని యొక్క number one nought seven mention చేసి కింద ఒక అండర్లైన్ చేసేసాం కదా. దీనికి ట్వంటీ సెవెన్ బై టెన్ అంటే ఇరవై ఏడో తారీఖు పదో నెలలో ఈయన ఈయన విధంగా నేను డేట్ వేసుకున్నానండి. నేను డైరెక్ట్గా ఏంటంటే ఈయన ఎప్పుడైతే ఈనుతుందో ఆ డేట్ మెన్షన్ చేసుకుంటాను. కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే అది కఠిన డేటు ఫర్ ఎగ్జాంపుల్గా ఇవాళ ట్వంటీ ఫస్ట్ అంటే ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటి బై పదకొండు ఏసీ డాష్ ఇచ్చి ఇరవై ఒకటి బై పన్నెండు వేసుకోండి. అంటే ముప్పై రోజులు టైం తీసుకుంటుందన్నమాట. ఈ ముప్పై రోజుల టైంలో మీరు ఒక డే టూ డేస్ ముందే దాన్ని ప్రెగ్నెంట్గా మనం నిర్ధారించినట్టయితే దానికి బాక్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే మనకి ప్రతిదీ కూడా ఊరికే మనం బుక్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాం. అంటే నూట ఏడు బై కుందేలు పదో తారీఖు అంటే ఇరవై ఒకటో తారీఖు కట్టింది అనేది ఒక మనకు బయోడేటా ఉంటుంది. బుక్ చూడాల్సిన అవసరం లేదనమాట. ఈ లైన్లో నడుచుకుంటూ వెళ్తూ కూడా దీన్ని ఆటోమేటిక్ చూస్తే ఏంటంటే ఆహా పలానా రోజు ఏంతుందా అనేది మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది అన్నమాట, డైరెక్ట్గా కనిపిస్తుంది. అందుకనే చాలామంది కూడా ఇటువంటి ట్యాక్స్ మెయింటైన్ చేయాలండి. కొందరైతే ట్యాక్స్ మెయింటైన్ చేయరు, అన్న మాకు గుర్తుంటుంది అది ఇది అని అంటూ ఉంటారు. కాకపోతే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అంటే తక్కువ పది పదిహేను ఉంటే అది వాళ్ళకి తక్కువ ఉంటాయి కాబట్టి స్ట్రెంత్ తెలిసిపోతుంది. కాకపోతే వందల సంఖ్యలో ఉన్నప్పుడు ఏంటంటే మనం దాన్ని గుర్తించలే గుర్తించడం చాలా కష్టం అవుతుంది. అందుకని ట్యాగ్ నెంబర్ వేసుకోండి. అది ఎప్పుడైతే డేటు ఏంతుందనేది డేటు ఈ యొక్క బ్లూ రేక్ పైన మెన్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఒకవేళ రెండు మూడు రెండు మూడు క్లచ్ల వరకు దీని మీద పడుతుందండి. అన్న క్లచెస్ అయిపోయిన తర్వాత ఈ యొక్క మార్కర్ ఎలా పోవాలి, దీన్ని తుడిపేస్తారా అట్లనే ఉంచుతారా అంటే అట్లేం లేదండి. ప్రతి మూడు సార్లు ఈయన కుందేలితే అది రబ్ చేస్తాము. అది కూడా పెయింట్లో కలుపుతాం కదా, టర్పెంటైల్ అనేసి వైట్గా వస్తుంది డబ్బాలు. ఆ డబ్బాలో ఉన్న లిక్విడ్ తీసుకొని దీనిపైన మామూలుగా అంటించి పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచినట్లయితే ఇది మళ్ళీ బోర్డు ఫ్రెష్ బోర్డు అవుతుంది అనమాట. మళ్ళీ యథావిధిగా మనం డేట్స్ మెన్షన్ చేసుకోవచ్చు. అన్న దీని బయోడేటా మీరు అట్లా మూడు సార్లకి కట్ చేసి మీరు తూర్చేస్తే మీకు ఎట్లా బయోడేటా ఉంటుందంటే మేము బుక్లో మెన్షన్ చేసుకుంటాం కాబట్టి బుక్ బుక్ అనేది మేము ప్రైమరీగా పెట్టుకుంటాము. సెకండరీ వచ్చేసి మనకి ఈ యొక్క ట్యాగ్ అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇటువంటి వీడియోస్ కావాలంటే కామెంట్ రూపంలో కానీ నాకు తెలియజేసినట్టయితే నేను వాటికి ఆన్సర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయండి. Thanks for watching. Please subscribe my channel.